హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే ఎలా ఉన్నారు? నేను మీ హర్షాని. ఈరోజు మా కడప స్టైల్లో చికెన్ పకోడా చేయబోతున్నాను. రండి చూపిస్తాను. చికెన్ని ముందు బాగా కడిగి పెట్టేసుకున్నాం కదా. ఇవన్నీ నేనైతే స్కిన్లెస్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు, తర్వాత ధనియాల పొడి, ఇది వచ్చేసి చికెన్ పొడి మసాలా అన్నమాట. ఇది వేసేసుకున్నాం. కొంచెం చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా కూడా వేస్తున్నాను. కొంచెం గరం మసాలా, అలానే చిటికెడంత కారం. కారం ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే దీంట్లో ఇప్పుడు మనము స్పెషల్ చికెన్ మసాలా వేసుకున్నాం కదా, దాంట్లోనే అన్నీ ఉంటాయి. ఏమంటే మనము స్పైసెస్ అన్నీ ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని ఇప్పుడు కలుపుకుందాం. చూసారా కలర్ ఎంత బాగుందో.
దీంట్లో మనం ఎలాంటి సాల్ట్ వేయని అవసరం లేదండి. మనము అది చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా వచ్చేసి చికెన్ పకోడా మసాలా వేసాం కదండి, దాంట్లోనే సాల్ట్ ఉంటుంది అనమాట. చూసి వేసుకోండి మీరైతే. చూసారా కలర్ ఎంత బాగుందో. బాగా కలిపేసుకొని
ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఈరోజు సండే కదండి, మా పాపని చికెన్ పకోడా అది మ్యారినేట్ చేసి చికెన్ పకోడా చేస్తానని చెప్పిందండి. అందుకోసమే పిల్లలు ఇష్టంగా చేస్తానంటే మనం వద్దు అనకూడదు కదా, అందుకోసమే నేను చేయమని చెప్పానండి ఈరోజు. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక వన్ అవర్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ముక్క అనేది సాఫ్ట్గా అవుతుంది బాగా. మీకు కావాలంటే దీంట్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి, నాకైతే నిమ్మకాయ దొరకలేదు. ఇలాగ కలిపి కలిపి పెట్టుకున్న చికెన్ వచ్చి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నామండి. ఇలాగ ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే మనకు బాగుంటుంది అనమాట. వన్ అవర్ తర్వాత చూడండి బాగా మ్యారినేట్ అయిపోయింది. తినను బాగా మ్యారినేట్ అయింది. ఇప్పుడైతే మనము చికెన్ పకోడా అయితే చేసేసుకుందాం రండి. చూడండి మనకి ముక్కలకైతే మసాలా అనేది బాగా పట్టేసింది అనమాట. ఈ విధంగా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్కకి బాగా మసాలా పడుతుందండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చికెన్ సిక్స్టీ ఫైవ్. ఇంకా పొయ్యి మీద నూనె కూడా అయితే వేడైందండి. ఇంకా మనం ఈ చికెన్ అనేది ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇంకా మా పాప అయితే చికెన్ అయితే ఆయిల్లో వేసేస్తుందండి. ఇంకా ఇలాగా అన్ని ఈ విధంగా వేసేసిందండి మా పాప నూనెలో. ఇది స్లో మంట మీద ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి చికెన్ అనేది బాగా లోపల కూడా కుక్ అవుతుందండి. చికెన్ పకోడా అయితే వేగిపోయిందండి. చూడండి కలర్ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుందండి. టేస్ట్ అయితే అంత బాగుంది. చూసారా ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటే మనకి చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయిందండి. బయట చేసుకునే దానికంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి.